పల్లెటూరులో పుట్టి పెరిగి సిటీలో సెటిల్ అయ్యి ఉండేటోళ్ళు పల్లెని చాలా మిస్ అవుతారు కదా.
పల్లె పిలుస్తుంది అన్నా, నిన్ను పిలుస్తుంది అన్నా, అమ్మమ్మలు నానమ్మలు చూడడానికై రారా, పిలుస్తుంది అన్నా, నిన్ను పిలుస్తుంది అన్నా, ఏటుగడ్డున చివరి చెట్టుగా పిలుస్తుంది అన్నా, నిన్ను పిలుస్తుంది అన్నా. గుండ్లను దాగిన నిమ్మటాయను చూసావా నీవో, గుండ్ల కింద గుండ్లను దాగిన నిమ్మటాయను చూసావా నీవో, కవం కట్టె పేరు కవం కట్టె తెలుసా నీకు, కట్టె తప్ప నీకు కవం కట్టె తెలుసా, పిలుస్తుంది అన్నా, నిన్ను పిలుస్తుంది అన్నా, పచ్చనైన నా పల్లెటూరు నిన్ను పిలుస్తుంది అన్నా, పిలుస్తుంది అన్నా, నిన్ను పిలుస్తుంది అన్నా, పచ్చనైన నా పల్లెటూరు నిన్ను పిలుస్తుంది అన్నా. రాగి సంగటి తిన్నావా, రాగి సంగటి తిన్నావా, ఎన్నెన్నో ఓ పులుపులు అన్నా, ఎన్నెన్నో షడ్రుచులు అన్నా, పిలుస్తుంది అన్నా, నిన్ను పిలుస్తుంది అన్నా, పచ్చనైన నా పల్లెటూరు నిన్ను పిలుస్తుంది అన్నా. గుట్టల కొండలు ఎక్కావా, మడికలుపులు నువ్వు చూసావా, గుట్టల కొండలు ఎక్కావా, మడికలుపులు నువ్వు చూసావా, అన్నీ చూడుట కొరకై అమ్మమ్మల నానమ్మల కొరకు నీవు అన్నా, పిలుస్తుంది అన్నా, నిన్ను పిలుస్తుంది అన్నా, పచ్చనైన నా పల్లెటూరు నిన్ను పిలుస్తుంది అన్నా. ఇది ఎక్కడా లేని పాట, ఇప్పుడు అనుకుని పాడిన పాట.
ఆన్ the spot నేను చెప్పాను పల్లెటూరు గురించి ఒక పాట అని చెప్పాను, అప్పుడే పాడేశారనమాట.